Hi friends, welcome to Nagaraju G.N channel. September 5వ తారీఖు శుక్రవారం రోజు తుమ్మలబీడుకి అయితే ఎద్దుల లోడ్లు అయితే రావడం జరిగింది. చూద్దాము ఈ వారం మళ్ళీ ఏ విధంగా అయితే ఎద్దులు అయితే ఉన్నాయనేది. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. అన్న, ఏం చెప్పినా నా కాడివి?
1.75 చెప్పినాను.
ఒకటి పళ్ళు?
75 చెప్పిన. కడమలుపు.
కడమలుపులా? పనికి ఎట్లా వస్తుంది?
రెండు సైడ్ చెప్పారన్నా, బర్ర వస్తుంది ఇప్పుడు, రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ చెప్పినారు.
ఇది రైట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడా?
మనకి రెండు సైడ్లు చెప్పినారు.
1,75,000 అయితే చెప్తున్నాడు.
1,75,000.
బయటకు తీస్తావా? తీ. రెండు కార్డులు అయితే ఉన్నాయి, చూద్దాము.
పెడదామా?
చూద్దాము. ఇక్కడ రా, నిలబెట్టుకో. ఇట్లా. పనికి మార్చి కట్టుకోవాలా?
రెండు సైడ్లు చెప్పినారు నన్ను.
రెండు సైడ్లా?
రెండు సైడ్లు చెప్పినారు.
రేటు 1.75ఆ?
1.75 చెప్పినారు.
ఈ రెండో కార్డు చూద్దాము, ఇదేం చెప్తాడు రేట్లు. దూడ్ల పైకి అయితే ఉన్నవి. చూద్దాం ఇప్పుడు ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయనేది.
చెప్పండి.
లేదు లేడీ.
బాగా వస్తుంది.
ఏం చెప్పాను?
ఇవానా? 36 చెప్తా.
1.36ఆ?
1.36 చెప్తా.
పళ్ళు?
అది కడమల మనసు ఆరు బళ్ళు.
యా.
అది అటు సైడ్. ఇది కలిపింది.
కడమలుపులా?
కడమలుపు.
1,36,000 అయితే చెప్తున్నారు చూడండి కాడివి. 1,75,000 అయితే చెప్తున్నాడు చెన్నప్పన్న గారివి. పనికి? పనికి ఏ పక్క వస్తాయి?
పనికి పెట్టిన ఒక్క పక్కే.
ఒక పక్కేనా? రైట్. ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చు. 75 అంటే 75 లేదా, 68 కానీ నేను పట్టిస్తాను.
రైట్.
ఫిక్స్ ఏం లేదు వ్యాపారం.
మీ నంబర్ చెప్పండి.
75.
75.
69.
69.
17.
17.
36.
36.
81.
81. మీ పేరు?
చెన్నప్ప. ఒక జత బాయ్ మూడు కార్డులు వేసుకొచ్చింటే 1.25కి పోయినాయి.
అవునా? రైట్. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి చెన్నప్ప అన్నగారి దగ్గర. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉండదో. అన్న, ఇవి ఏం చెప్పినారు రేటు?
38 చెప్పారు.
1.38?
1.38.
ఇవి పనికన్నా?
పనికి రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లా? ఎవరు, హనుమంతన్న గారు?
హనుమంత, హనుమంతు. నంబర్ కొట్టుకో.
చెప్పు నెంబర్.
96.
96.
40.
40.
46.
46.
52.
52.
70.
70. వాళ్ళ అన్న ఇవే. ఇవి 1.30?
8.
38. హనుమంత్ అన్న గారు నెంబర్ చెప్పినాడు కదా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇవేం చెప్పినారు?
1.10 చెప్పామన్నా.
1.10. పనికి ఎట్లా వస్తాయి నువ్వు?
పనికి కట్టలేదన్నా, మనకి వాళ్ళు వస్తే కట్టి చూపెడతాం, రైతులు వస్తే.
రైట్. ఇవి పేరు?
పరశురాముడు.
పరశురాముడు.
కొట్టుకో, నెంబర్ కొట్టుకో.
ఎన్ని కార్డులు ఉండవు?
మొత్తం నాలుగు కార్డులు ఉన్నాయి.
నాలుగు కార్డులు ఉన్నాయి. అవేం చెప్పినారు?
అవి 1.20 చెప్పిన.
1.20. ఇవి పండుకు నేను.
మనకి దుర్గన్న.
దుర్గన్న. ఇవేం చెప్పినారు?
ఒక కార్డు ఉన్నాయి.
ఇవేం చెప్పినారు?
1.15 చెప్పామన్నా.
1.15. ఈ పరశురామ్ నెంబర్ చెప్పు.
76.
76.
71.
71.
98.
98.
35.
35.
66.
66. ఈ దుర్గన్న నెంబర్ చెప్పండి.
63.
63.
03.
03.
69.
69.
83.
83.
75.
75. ఇవాళ ఊర్లో ఏం స్పెషల్?
ఏనా?
ఇవాళ ఊర్లో పండుగ ఉంది అంటున్నారు, ఏం?
పండుగ ఉందన్నా, ఈరోజు దండలతో ఎద్దులు గుంజడం జరుగుతుంది.
అంటే దేవునికి అక్కడ పూలమాల తీసుకెళ్తారా?
దేవునికి దండలు. పూలమాల తీసుకెళ్తాం.
ఎద్దులతోనా?
ఎద్దులతో.
అంటే ఇప్పుడు ఏమన్నా ఇంటి ఎద్దులతోనా లేకపోతే వ్యాపారం ఎద్దులేనా?
మనం వ్యాపారం ఎద్దులతోనే తీసుకెళ్తాం. ప్రతి ఒక్క సంవత్సరం వ్యాపారం ఎద్దులతోనే తీసుకెళ్తాం.
ఉచ్చరపు తాతకి పూలమాల.
తాతకి పూలారం తీసుకెళ్తాం.
ఇవాళ ఎన్నింటికి జరుగుతుంది అనేది?
ఇవాళ 4 గంటలకి స్టార్టింగ్.
4 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. చూద్దాము, ఇవాళ మళ్ళీ ఇక్కడే ఉండి వీడియో అయితే తీయడం జరుగుతుంది. మళ్ళీ ఏ విధంగా అయితే డిజైన్ చేసి ఇక్కడ పూలమాల అయితే ఇస్తారు. అవి బెంగళూరు నుంచి తెప్పించినారా?
తేవడం. బెంగళూరు నుంచి తేవడం.
రైట్. అది ఇవాళ అయితే సప్త భజన అయితే ఇక్కడ తుమ్మలబీడులో అయితే జరపడం జరుగుతుంది. అదేవిధంగా వ్యాపారస్తులు ప్లస్ మళ్ళీ రైతులు అందరూ ఎవరు మొక్కుబడి ఉన్నట్టు వాళ్ళు ఆ మొక్కుబడితోటి పూలమాల అయితే తీసుకెళ్తారు. ఆల్రెడీ ఇక్కడ బండి అయితే తీసినారు. ఇదే బండికి ఇక్కడ కట్టెలు కట్టి పూలమాల అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. మన చెన్నప్పన్న గారికి అయితే ఈ వారము పూలమాల అయితే ప్రతి సంవత్సరం ఇస్తారన్న అలాగా?
ప్రతి సంవత్సరం ఇస్తామన్న, అలాగే ఇస్తాం.
రైట్.
ప్రతి ఒక్క సంవత్సరం ఎవరు మొక్కుబడి అట్లా. మొక్కుబడి మీద పోతుంది.
అది ఈ ప్రతి సంవత్సరం ఇదే టైంకే?
ప్రతి ఒక్క సంవత్సరం ఇదే టైం, ఇదే డేట్ అన్న.
అది మళ్ళీ చూద్దాము. రేపు ఇవాళ సాయంత్రం నుంచి వీడియో అయితే తీయడం జరుగుతుంది.
4 గంటలు స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి.
పూల బండి లాస్ట్ కడుతున్నాం.
అటు ఫస్ట్‌వి.
ఫస్ట్ పూల బండివి.
1.70 చెప్పినావు కానీ?
1.75 చెప్పినాను.
1,75,000 చెప్పిన పూల బండి కడతారు. డిజైన్ ఏమైనా చేస్తారా మొత్తం వాటికి?
డిజైన్ చేస్తామన్న.
రైట్.
ప్రతి ఒక్కరు పూల బండి కట్టాక ఒక 10,000 ఎక్కువైనా కానీ మంచిగా తెచ్చి కడతారు.
అది.
10,000 ఎక్కువ పెట్టి కానీ తెచ్చి దేవునికి కట్టేయడం జరుగుతుంది.
అది ఉచ్చరపు తాత మీద మొక్కుబడి ఆ విధంగా అయితే తుమ్మలబీడు వ్యాపారస్తులు, రైతులు అయితే చేయడం జరుగుతుంది. చూద్దాము ఇవాళ సాయంత్రంకి అయితే మళ్ళీ. రైట్. ఓకే అన్న, thank you అన్న.
Thank you.
Bye.